మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు తెలంగాణ జయగౌడ్ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు సావిత్రిబాయి పులే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి గౌడ్ అన్నారు ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్ జిల్లా గౌరవ సలహాదారు దేవత కిషన్ నాయక్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి జిల్లా కోష్ జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ గౌడ్ పట్టణ ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి వెంకన్న కమ్మపాటి అంజయ్య గౌడ్ పెగేపుర్మిం నర్సయ్య కొడతం నర్సిరెడ్డి సేవల అయితేగాని మల్లయ్య గౌడ్ ఆకుల మారయ్య గౌడ్ రాపర్తి జానయ్య తదితరులు పాల్గొన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్గానికి సందర్భంగా వారికి జనంగానివ్వాలనుకునే జరిగింది మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి ప్రపంచంలో గర్వించేట మేధావి మరి ఆయన దేశాలన్నీ అధ్యయనం చేసి మన దేశానికి రాజ్యాంగాన్ని అధ్యయనం చేసి ఇవాళ చట్టాలు అనుకుంటుంటే డాక్టర్ గారు అంబేద్కర్ గారి రాజ్యాంగం మన రాజ్యాంగం చట్టాలు మరి ఆడ పేదరికల్లో పుట్టి అంబేద్కర్ గారు ఉన్నత చదువులు చదివి కరెంటే కరెంటు లేని రోజుల్లో వీధి దీపాల కింద ఉన్నత స్థాయికి ఎదిగి అనేక దేశాల రాజ్యాంగం రాజ్యాంగానికి ప్రపంచ దేశాలు కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని చాలా చెప్తున్నది మరి ఆయన యొక్క ఆశయాలను భావి భావి తరాలకు అందరూ కూడా ఆయన యొక్క చరిత్రను పూర్తి స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఆయన యొక్క జీవిత చత్రను అందరికీ అర్థమైన విధంగా ప్రపంచ దేశాలకు తెలియదు మనకు ఏ విధంగా మనం చదువుకుంటే విజ్ఞాన వంతులు రాష్ట్ర విఆర్ అంబేద్కర్ తెలియజేశారు మరి వారు యొక్క చట్టాల వల్ల ఇంకా మనం ఇంకా చాలా ఎదగాలి ప్రపంచ దేశాల స్థాయిలో ఈ ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క బాటలో చూపాలి ఆయనకు స్థాయితో ఆట కూడా నెరవేర్చలేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అగ్ర అగ్రవర్త కులాలే పెద్దగా తెలంగాణ అవుతున్నారు మరి బడుగు బలహీన వర్గాలు కూడా ఉన్నత స్థాయికి ఎదగట్లేదు బీసీలో ఉన్నత స్థాయికి రాజకీయంలో కానీ చదువులో కానీ అదీంత కూడా బీసీలు కూడా ఎదగాలి రానున్న భవిష్యత్తులో ప్రపంచ స్థాయిలో కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజీనామాలను నేర్పుకొని భారీ భావితరాలను పూర్తిగా నిలగాలని ఆచారాలు కొనసాగించారని కూడా వ్యాపారేరు పేరుగా నమస్కారాలు తెలుసుకుంటూ చొరవ చేసుకుంటున్నాం अंबेडकर